సెంట్రల్ ఎమ్మెల్యే బోండవమ్మా విక్రాంత్ పబ్లిషర్ అధినేత గుర్తి శ్రీనివాస్ చక్రవర్తిలపై ఆరోపణలు కేవలం అపార్థం చేసుకోవడం చేశానని వాంబే కాలనీకి చెందిన గృహిణి మేకల సుభాష్ వివరణ ఇచ్చారు వాంబే కాలనీ హెచ్ బ్లాక్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేకల సుభాష్ ని మాట్లాడుతూ మామ భర్తల వేధింపుల కారంగానే ఇటీవల తన కుమార్తెతో కలిసి ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడినట్టు చెప్పారు సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండోమ్మ మహేశ్వ విక్రాంత్ పబ్లిషర్ అధినేత ఎన్టీఆర్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గుర్తి శ్రీనివాస్ చక్రవర్తిపై ఆరోపణలు కేవలం అపార్థం చేసుకోవడం వల్లనే చేశానని స్పష్టం చేశారు గత కొన్నేళ్లుగా నా భర్తతో అత్తమామలతో గొడవలు జరుగుతున్నాయని కుటుంబ సభ్యుల మధ్య ఆస్తుల వ్యవహారంలో కూడా వివాదాలు జరుగుతున్నాయని తనకు న్యాయం చేయాలని పోలీస్ కమిషనర్ ఉన్నత ఉన్నతాధికారులకు పలుమార్లు మార్లు కలిసి విన్నవించుకున్నా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కొంతమంది పెద్ద మనుషుల సూచనలు సలహాలు మెరికే సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండో మామహేశ్వరరావును కలిసి తన సమస్యను విన్నవించుకోవడం ద్వారా విక్రాంత్ పబ్లిషేర్ అధినేత గుర్తి శ్రీనివాస్ చక్రవర్తి వద్దకు వెళ్లమని ఎమ్మెల్యే బోండ సలహా ఇచ్చారన్నారు విక్రాంత్ పబ్లిషేర్ అధినేత చక్రవర్తి తన కుటుంబ సభ్యులతో భర్త కుటుంబ సభ్యులతో పలుమార్లు చర్చించి రాజీ చేసేందుకు ప్రయత్నం చేశారన్నారు తన భర్త అత్తమాములు గుర్తి శ్రీనివాస్ చక్రవర్తి పేరును పదే పదే వాడి మాకేం భయం లేదు మా వెనక గుర్తి చక్రవర్తి ఉన్నాడు అని చెప్పడంతో వారిని తప్పుగా అర్థం చేసుకొని తాను ఆత్మహత్య చేసుకునే సమయంలో తీసిన సెల్ఫీ వీడియోలో గుర్తి చక్రవర్తి సెంట్రల్ ఎమ్మెల్యే బోండామ్మ పేర్లను ప్రస్తావించడం జరిగిందని స్పష్టం చేశారు తన భర్త అత్తమామలతో జరుగుతున్న గొడవలు వివాదాల నేపథ్యంలో నా ఆరోగ్య పరిస్థితి పూర్తిగా క్షీణించిందని రక్త శాతం కూడా పౌరు శాతం ఉండడం ఆత్మహత్య చేసుకునే సమయంలో తను పూర్తిగా సృహలో లేనని తనకు అన్యాయం జరిగిందనే బాధలో ఎమ్మెల్యే బోండా శ్రీనివాస్ చక్రవర్తి పేర్లను ప్రస్తావించాల్సిన పరిస్థితి వచ్చిందని తెలిపారు నా భర్త అత్తమామలపై పోలీసులు ఎప్పటికైనా చర్యలు తీసుకొని పిల్లలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే బోండా మరోసారి కలి కలిసే అవకాశం కల్పించాలని ఆమె కోరారు సెంట్రల్ ఎమ్మెల్యే బాండవు మా సినిమా చక్రవర్తి పేర్లను బలవంతంగా చెప్పించిన ఆ మీడియా ప్రతినిధిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆమె డిమాండ్ చేశారు ఫైల్ చేసింది కోరిక ఇందులో నేను సార్ చక్రవర్తి గారి పేరు ఎమ్మెల్యే గారి పేరు చెప్పారు వాళ్ళ మీద నాకు ఎలాంటి దురుద్దేశమో లేదు ప్లీజ్ సార్ ఈజ్ ఒక హెల్ప్ చేయండి ఇంకా తిరిగి ఓపిక లేదు మాకు లేదు నాకు బ్లడ్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చారండి అండి బ్లడ్ కూడా ఫోర్ పర్సెంట్ ఉంది అది వాళ్ళు కూడా తిట్టేది హాస్పిటల్లో వాళ్ళు కూడా తిట్టుకున్నారు ఏమో అసలు ఫోర్ ఉందని చెప్పకూడదు నేను చావులకి దగ్గరలో ఉన్నానని చెప్పాలన్నారు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు పరిస్థితి నాకు రోడ్లు పట్ల తిరిగే ఓపిక లేదు ఎవరైనా నాకు సాయం చేస్తే నా పిల్లలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు దయచేసి ఎవరో ఒకరు సహాయం చేయండి జాబ్ చేసే సిచ్యువేషన్ లేదండి ఇద్దరు ఆడపిల్లని కంటమే నేను చేసిన తప్పేమో నాకు అర్థం కావట్లేదు ఆడపిల్లని కన్నానని ఒకే ఒక్క ఉద్దేశంతో నన్ను ఎంత టార్చర్ పెట్టాను మరి ఆడపిల్లని కన్నా అంతవరకు పాపమో నాకు తెలియదు అంటే వేరే వాళ్ళ ద్వారా వచ్చిందండి నాకు నవీన్ అనే వ్యక్తి ఫోన్ నెంబర్ వేరే వాళ్ళ ద్వారా వచ్చింది అంటే నేను ప్రెస్ మీట్ ఇలాగా నా భర్త్ ఇంకా ఎక్కడికెళ్ళిన అవ్వట్లేదు నేను ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నా అప్పుడు నాకు వేరే వాళ్ళ ద్వారా నవీన్ అనే వ్యక్తి ఫోన్ నెంబర్ వచ్చింది నేను ఫస్ట్ ఇలా సూసైడ్ అయ్యడం పాయిస్ తాగినప్పుడు ఫస్ట్ అతనికి నేను పెట్టాను అతనికి వీడియో షేర్ చేశాను అది ఇంకేంటి అతను ఏంటంటే మిస్యూజ్ చేసి నా పేరు అటు శ్రీ చక్రవర్తి గారి పేరు ఎమ్మెల్యే గారి పేరు అందరి పేర్లు చండాలం చేసేసాడు అతను నేను చూడండి కూడా చూడలేదండి అతను ఫోన్ లోనే రెండు మాట్లాడాలి అదేనండి గురించి కూడా నా దగ్గర నుంచి డ్వాక్రా అమౌంట్ కింద రెండు లక్షలు నా బంగారం అన్ని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడండి ఆ విషయంగానే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను ఎలా నన్ను ఇబ్బంది పెడుతున్నారండి అని ఆధారం కట్టడం కోసం అని అండ్ డబ్బులు ఇవ్వట్లేదు నేను కట్టలేను నేను కట్టలేని పరిస్థితి నెలకి ఏడు వేలు కట్టాలి నా వల్ల కావట్లేదు అని అంటే పోలీసులు పిలిపించి ముందు మా ముందు బాగానే మాట్లాడారు తర్వాత అయితే అసలు ఏం పట్టించుకోవాలి ఆ విషయంలో ఇంకా సిపి గారి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్తే కొంతమంది చెప్పింది ఏంటంటే చక్రవర్తి గారని విక్రాంత్ పబ్లిషర్స్ చైర్మన్ చక్రవర్తి గారి దగ్గరికి అయితే కొంచెం న్యాయం చేస్తారమ్మా మీరు అక్కడికి వెళ్తే పెద్ద మనుషుల సమక్షంలో పెట్టుకుందాము అని అన్నారు పెట్టుకుంటే నీకు ఏమైనా న్యాయం చేస్తారు సార్ అని చెప్పారు సార్ అని అక్కడికి వెళ్ళి మాట్లాడితే అంటే సార్కి కుదరక కొద్ది రోజులు డిలే అయ్యింది మా విషయం ఫస్ట్ మాట్లాడారు సార్ అయితే నా తరఫే మాట్లాడారు సార్ కూడా కాకపోతే కొద్ది రోజులు డిలే అవటం వల్ల నాకు ఏంటంటే సారు ఒకవేళ నా హస్బెండ్ని సపోర్ట్ చేస్తున్నారేమో అని నేను అపోహ అండ్ అలా పడ్డానికి కూడా రీజన్స్ ఉన్నాయండి నా భర్త అత్త ఏంటంటే మేము సార్కి ఒక పది ఇచ్చేసాము సో ఆయన మా తరఫే మాట్లాడతారు ఎక్కడికి వెళ్ళినా ప్రతి పోలీస్ స్టేషన్కి సార్తో మేము ఫోన్ చేయించుకొని మేము చూసుకుంటాం నీకైతే న్యాయం చెయ్యం నీకు రూపాయి ఇవ్వము నీ పిల్లని మే నిన్ను నీ పిల్లల్ని ఇంటికి రానివ్వం అని మా అత్త మా మామ నా భర్త నా మరిది ఇష్టం వచ్చి పొద్దుగులు అంటే సార్ మీద చెప్పేవాళ్ళు చక్రవర్తి గారి మీద చెప్పేవాడు నేను ఇంకా అది ఆ రోజు నేను సూసైడ్ చేసిన రోజు కూడా నేను మా అత్తగారి దగ్గరికి వెళ్ళి ఇంటి ముందుకు వెళ్ళి అడిగితే నాకు అవసరం లేదు నాకు సార్ ఉన్నారు అని చెప్పి చెప్పారు నేను ఇంకా సారే చేస్తున్నారేమో మొత్తం అనుకోని మిస్క మిస్కమ్యూనికేషన్ చేశారు నన్ను అయితే మిస్గైడ్ చేశారు మొత్తం కలిసి నలుగురు నా భర్త అత్తమామలు శివకృష్ణ వీళ్ళు నలుగురు పెట్టిన టార్చర్కి ఆ రోజు నేను ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చెప్పారు ఎమ్మెల్యే గారి పేరు కూడా ఆ వీడియోలో పెట్టాను కానీ ఎమ్మెల్యే గారు అయితే నా పిల్లలకి స్కూల్కి తీసుకెళ్ళి తీసుకురావాలని చెప్పారు నా భర్తకు వార్నింగ్ ఇచ్చారు పైన ఆయన పర్సనల్గా పిలిచి వార్నింగ్ ఇచ్చారు ఆడపిల్లల విషయంలో తప్పుగా ప్రవర్తిస్తే ఊరుకునేదే లేదు నా అమ్మాయి మేము నా దాకా వచ్చింది ఓ బిడ్డగా అమ్మాయిని నేను సాయం చేస్తానని చెప్పారు సార్ పైన బాగానే సార్ దగ్గర ఒప్పుకున్నాడు కిందకు వచ్చి రోజు తీసుకెళ్ళి తీసుకొస్తా ఇష్టం వచ్చినట్టు బెదిరించడు మీ అమ్మని చంపేస్తా మా మామలు కూడా మీ అమ్మని చంపుతాం ఎవడొచ్చి చూస్తాడో చూస్తాం ఎవరిది పోలీసులకు కూడా అమౌంట్ ఇచ్చి మేనేజ్ చేస్తాం అని చెప్పి అనేటప్పటికీ ఆ పిల్ల నాకు కూడా తెలియకుండా ఆల్ అవుట్ తాగేసిందండి ఆ పిల్లకి ఏమీ పద్ధతి నేను బాధతో ఏం చేస్తాను చెప్పట్లా బాబు కూడా నాకు చెప్పలే అప్పుడు నేను వాళ్ళ నాన్నప్పుడు వంద సార్లు ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయాలి సరే నేను ఇంటి దగ్గరికి వెళ్ళి అడిగితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చక్రవర్తి గారి పేరు చెప్పారు ఇంకా ఆ బాధలో నేనే చచ్చిపోతాను నా పిల్లలు లేకపోతే నేను అలా బతుకుతాను అనే బాధతో సార్ పేరు విక్రమ్ పబ్లిషర్స్ చైర్మన్ చక్రవర్తి గారి పేరు ఎమ్మెల్యే గారి పేరు చెప్ప చెప్పాను అంటే ఎమ్మెల్యే గారు కానీ చక్రవర్తి గారు న్యాయం చేయలేదని కాదండి నా అక్కడికి వెళ్ళినా వాళ్ళు నా నాకు చెయ్యలేదు అనే ఉద్దేశంతో నేను చెప్పాను అంతేగాని వాళ్ళు నన్ను అయితే ఏ రకంగానూ ఇబ్బంది పెట్టాల ఎమ్మెల్యే గారిని కలవనివ్వకపోవడానికి కింద ఆయన కింద పనిచేసే వాళ్ళు నన్ను కలవనివ్వాలి అంతే కానీ ఎమ్మెల్యే గారు నాకు కలిస్తే మాత్రం ఖచ్చితంగా నన్ను న్యాయం చేస్తారు సార్ ఎమ్మెల్యే గారు ఒక్కసారి మమ్మల్ని కలిసే ఛాన్స్ ఇవ్వండి సార్ వాళ్ళు మమ్మల్ని పెట్టిన నరకానికి నేను ఎప్పుడో చచ్చిపోవాల్సింది కానీ ఇప్పటికీ నేను బతుకున్నది నా పిల్లల కోసం నేను బతుకున్నాను సార్ దయచేసి సిపి గారు మీ దగ్గర కూడా చాలాసార్లు వచ్చాను సార్ నేను కానీ ఏ న్యాయం నాకు జరగలేదు అంటే జరగదంటే మీరు చేశారు సార్ కానీ ఉన్న వాళ్ళకి రిఫర్ చేస్తుంటే వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదు స్టేషన్లో నువ్వు చెప్పు నువ్వు మాకు చెప్పి పెళ్లి చేసుకున్నావే ఏంటమ్మా రాగానే చేసేదానికని ఇష్టం వచ్చినట్టు స్టేషన్లో మాట్లాడుతున్నారు మరి అది ఎందుకు జరుగుతుందో మా నా హస్బెండ్ అంటే నేను పోలీసులకి అమౌంట్ ఇచ్చానని చెప్తున్నాడు మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు సార్ అందుకే నేను ఈ విషయంగా నేను క్లారిటీ ఇస్తున్నాను చక్రవర్తి గారు ఎమ్మెల్యే గారు నాకైతే న్యాయం చెయ్యాలనే చూశారు కాకపోతే నా భర్త అత్తమామలు నా మధు శివకృష్ణ వాళ్ళ గురించి వాళ్ళకి వాళ్ళే మాకు సపోర్ట్ చేస్తున్నారు పదే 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 నాకు ఫోన్లో కూడా చెప్పటం వల్ల ఓకే నాకు ఎక్కడికెళ్ళినా ఆయన జరుపుకుండా కారణం వీళ్ళేమో అనుకున్నా బట్ వాళ్ళైతే కాదు గారు నాకు తండ్రి లాంటివారు అండ్ ఈ విషయంలో కూడా ఒక వ్యక్తి నవీన్ అనే వ్యక్తి నా గురించి మిస్బిహేవ్ అ నాకు ఆయన చక్రవర్తి గారు రెండో భర్త ఒకటో భర్త అన్నట్టు మా నాకు ఫోన్ చేశాడండి నేను హాస్పిటల్ నుంచి ఆదివారం డిశ్చార్జ్ అయ్యి వస్తే సోమవారం మధ్యాహ్నం పన్నెండున్నర నాకు ఫోన్ చేసి నీకు చక్రవర్తి గారు మొదటి భర్త రెండో భర్త అని నన్ను అడిగాడు అసలు నాకు ఆ రోజు అతను తెలిస్తే మాత్రం లాగు కొట్టేదాన్ని ఇప్పుడు నేను సిపి గారి దగ్గర కూడా నేను ఈ మాట చెప్తున్నాను సార్ నాకు ఛాన్స్ ఒక్కసారి ఇస్తే వాళ్ళ మీద కూడా నేను చర్యలు తీసుకోవాలనుకుంటున్నాను చక్రవర్తి గారు మిమ్మల్ని కూడా అడుగుతున్నాను సార్ మీ పేరు నేను తప్పుగా చెప్పలేదు అంటే నాకు న్యాయం జరగలేదని చెప్పానే కానీ మీ మీరు నాకేదో అన్యాయం చేశారని కాదు సార్ ఎమ్మెల్యే గారు మీరు కూడా నాకు ఏ అన్యాయమూ చేయలేదు సార్ ఒక్కసారి మీరందరూ ఒక్కసారి తలుచుకుంటే నా పిల్లల జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు సార్ ఈ ఒక్క హెల్ప్ మాకు చేసి పెట్టండి సార్ ఇంతకన్నా నేను నా పిల్లలకి న్యాయం చేయమంటున్నాను సార్ నా భర్త అర్థమీ లేని వాళ్ళు ఏమో కూటికి లేని కాదు దాదాపు ఐదు కోట్ల ఆస్తుంది వాళ్ళకి కానీ నాకొద్దు సార్ నాకేమి చెయ్యొద్దు నేను అలాగైనా బతుకుతా నేను డిగ్రీ చదివా అలాగైనా సరే బతుకుతా కానీ నా పిల్లలు నేను పోతే నా పిల్లల పరిస్థితి ఏంటన్నది నేను నాకు అది క్వశ్చన్ మార్క్ అయిపోయింది అందుకోసమే నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఇలా ఎమ్మెల్యే గారు చక్రవర్తి గారు ప్రతి చోటు అడగని అధికారం లేడు నేను కాళ్ళు పట్టుకొని వ్యక్తి లేరు అంత ఇదిగా రిక్వెస్ట్ చేశాను అందరు ఈసారి అయినా మీరైనా నాకు న్యాయం చేయండి సార్ చక్రవర్తి గారు ఎమ్మెల్యే గారు ప్లీజ్ సార్ సిపి గారికి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను నా పిల్లలకి ఏదో ఒక న్యాయం చేయండి సార్ ఆ అమౌంట్ అయితే నేను అట్లా పందా ప్లీజ్ ఏదో ఒక రకంగా సాయం చేసి మమ్మల్ని సమస్య నుంచి గట్టెక్కించమని అడుగుతున్నాను నేనైతే ఇంకా నా పిల్లల్ని తీసుకుని రోడ్డు ఎక్కలేను సార్ ఇద్దరు పెరిగిన పిల్లలు నేనైతే రోడ్డు ఎక్కలేను సార్ చక్రవర్తి గారికి ఎమ్మెల్యే గారికి పర్సనల్గా నేను క్షమించమని అడుగుతున్నాను సార్ ప్లీజ్ సార్ మీరు నా తండ్రి లాంటివారు సార్ చక్రవర్తి గారు నా తండ్రి లాంటివారు ఆయన నాకు చెయ్యాలని అనుకున్నారేమో నా మా మా వాళ్ళు చెప్పింది విని నేను అలాగా అనుకున్నా నన్ను క్షమించండి సార్ నా వల్ల ఈ తప్పు జరిగింది నన్ను క్షమించమని మీడియా ముఖంగా అడుగుతున్నాను లైక్ సబ్స్క్రైబ్ అండ్ ప్రెస్ ద బెల్ ఐకన్ ఫర్ న్యూ అప్డేట్స్